Telugu ఎక్స్ప్రెస్కి స్వాగతం. వినాయక చవితి పండగ ఉత్సవాలు అందరూ చేసుకునే ఉంటారు. అందరిలాగే మేము కూడా మా అపార్ట్మెంట్లో వినాయక చవితి ఉత్సవాలు ఈసారి ఎంతో వైభవంగా చేసుకున్నాం. ఈ సంవత్సరం 10వ సంవత్సరం కావడంతో ఇంకా ఎంతో ఆనందంగా స్వామివారి ఉత్సవాలు చేసుకున్నాము. 5 రోజుల పాటు ఉదయం సాయంత్రం 2 పూటలా చక్కగా దంపతులు పీటల మీద కూర్చొని స్వామివారి పూజా కార్యక్రమాలను నిర్వహించారు. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా శుక్రవారం కూడా వచ్చింది. శుక్రవారం రోజు మా అపార్ట్మెంట్లో ఉన్న మహిళలమందరము కలిసి అమ్మవారికి కుంకుమ పూజ చేసుకున్నాము. వినాయక చవితి రోజు వినాయకుడితో పాటు గౌరీదేవిని కూడా పూజిస్తే మంచిది అని చాలా రాష్ట్రాల్లో చేస్తూ ఉంటారు గౌరీ పూజ కూడా. మేము కూడా చాలా ఏళ్ల బట్టి వినాయక చవితితో పాటు ఆ రోజు గౌరీ పూజ చేసుకుంటాం. అలాగే వినాయక చవితి ఉత్సవాల్లో కూడా ప్రతిసారి కుంకుమ పూజను కూడా చేసుకుంటూ ఉంటాము. ఇలా చేసినందువల్ల చాలా మంచి జరుగుతుంది అని ఒక నమ్మకం. 5వ రోజు అన్నప్రసాద వితరణ కూడా జరిగింది. అందరూ అన్నప్రసాదాన్ని స్వీకరించారు. ఎంతో ఆనందంగా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కలిసి వినాయక చవితి ఉత్సవాలు చేసుకున్నారు. వినాయకుని ఆశీస్సులు పొందారు. ఈ వినాయక చవితి ఉత్సవాలను మీరంతా కూడా చూడండి.
మహాగణపతిం మహాగణపతిం మనసా స్మరామి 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 మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి. వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం. మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహనమోదకప్రియం పప్పమగమరి సరి సని స పమగమ పాదని సరి గమ మరి సరి సని పం సని పమ గమని పమరి గమరి ని స సాని పమ గమరి సని సరి గ మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం. శ్రీ వినాయక ప్రభో నమో నమో నమో. విఘ్నరాజహరణ కరుణ దేవ బ్రోవరా. శ్రీ వినాయక ప్రభో నమో నమో నమో. విఘ్నరాజహరణ కరుణ దేవ బ్రోవరా. శ్రీ వినాయక ప్రభో నమో నమో నమో. నందనందనా నమో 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 నమో. నాగభూషణా నమో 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 నమో. నందనందనా నమో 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 నమో. నాగభూషణా నమో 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 నమో. శ్రీ వినాయక ప్రభో నమో నమో నమో. రజతగిరివాస విఘ్న వినాయక బాసురా నాగభూషణా నమో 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 నమో. రజతగిరివాస విఘ్న వినాగభాసురా నాగభూషణా నమో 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 నమో. శ్రీ వినాయక ప్రభో నమో నమో నమో. విఘ్నరాజహరణ కరుణ దేవ బ్రోవరా. శ్రీ వినాయక ప్రభో నమో నమో నమో. నమో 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 నమో.
గణేష్ ఉత్సవాలని ఇలా 9 సంవత్సరాల నుండి జరుపుకుంటూ వచ్చాం. ఇది 10వ సంవత్సరం. 10వ సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు ఇలా చేసుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. అందులోనూ 5 రోజుల పాటు వినాయక చవితి ఉత్సవాలు జరగడం ఈసారి ఇంకా ఆనందం. ఆ స్వామివారి సేవ చేసుకునే అవకాశం 5 రోజుల పాటు మాకు దక్కినందుకు చాలా సంతోషం అనిపించింది. వినాయక చవితి ఉత్సవాల్లో నిమజ్జనం జరిగేటప్పుడు కూడా అందరూ చక్కగా వాళ్ళ డ్యాన్సులతోటి చక్కగా స్వామివారికి నిమజ్జన కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. ఇలా అందరూ సరదాగా కలవడం చాలా ఆనందంగా అనిపించింది.
ప్రతిరోజు గంగణపతయే నమో నమః, సిద్ధి వినాయక నమో నమః, అష్టవినాయక నమో నమః, గణపతి బప్ప మోరయ అంటూ స్వామివారి కీర్తనలు పారాయణ చేస్తూ అందరూ ఎంతో సంతోషంగా వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొన్నారు. గణపతి బప్ప మోరయ, జై గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి జై అంటూ నినాదాలతోటి మా హౌసింగ్ బోర్డ్ కాలనీ అంతా మారు మ్రోగేలా పిల్లల కేరింతలతోటి ఎంతో సంబరంగా నిమజ్జన కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. గిరిజాసుత కరుణాకర నమో నమో నమో, శ్రీ పార్వతీ ప్రియాపుత్ర నమో నమో నమో, గిరిజాసుత కరుణాకర నమో నమో నమో, శ్రీ పార్వతీ ప్రియాపుత్ర నమో నమో నమో. వినాయక నిన్ను కొల్చెదం విఘ్నములు చేయకు, సర్వేశ్వర ప్రియాపుత్ర నమో నమో నమో. గజానన నిన్ను వేడదన్ మము కరుణ చూడుమి, దయామయా మము బ్రోవుమయా శరణు దీనయా. గిరిజాసుత కరుణాకర నమో నమో నమో, శ్రీ పార్వతీ ప్రియాపుత్ర నమో నమో నమో. జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ నినాదాలతో వినాయక చవితి ఉత్సవాలు ఎంతో ఆనందంగా జరుపుకున్నాం. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప
మోరియా, మోరియా, మోరియా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి
జై, జై, జై. జై బోలో గణేష్ మహారాజ్ కి
జై,
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై,
మా అపార్ట్మెంట్లో లాగే మీ అపార్ట్మెంట్లో కూడా వినాయక చవితి ఉత్సవాలు ఇలాగే జరుపుకున్నారనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే జరుపుకుంటే కామెంట్ బాక్స్లో జై వినాయక అని టైప్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన Telugu Xpress ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.